అయితే ఇక్కడ మనము ఒకటి గమనించాలి, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ లక్ష్యంగా అడుగులు వేస్తూ ప్రస్తుత అవసరాలని, ప్రస్తుత పరిస్థితులని, ప్రస్తుత పరిణామాలని విస్మరించొద్దు అని ఇటీవల ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ సందర్భంగా మాజీ ఉపరాష్ట్రపతి పెద్దలు ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు కామెంట్ చేశారు.
వెంకయ్య అవును
మీ లక్ష్యాలు, మీ విజను చాలా గొప్పది, కానీ ప్రస్తుతానికి కావాల్సినటువంటి పరిస్థితులని అవగా వాటిని మాత్రం విస్మరించొద్దు అన్నారు.
అదే
అంటే ఆయన చాలా సూక్ష్మంగా, చాలా లోతుగా ఆయన చెప్పాడు.
చెప్పారు.
అప్పటికి అప్పటి అవసరాలు ఉన్నటువంటి వాళ్ళందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
యా
బట్ ఈరోజు ఏం అవసరం రాష్ట్రానికి, ఈరోజు ప్రజలకి ఏం అవసరం, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఈరోజు ఏం అభివృద్ధి కావాలనేటువంటి దాన్ని కూడా విస్మరించొద్దు, దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి అనేదాన్ని ఆయన ఒక పరోక్షంగా సూక్ష్మంగా ఆయన చెప్పారు.
అవును అవును
దాని వెనక అది కూడా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంది.
యా అవును
ఎందుకు ఉంది అని అంటే రేపు ట్వంటీ ట్వంటీ నైన్ ఇందాక అందుకే చెప్పారు, ట్వంటీ ట్వంటీ నైన్ టార్గెట్ని ట్వంటీ ఫార్టీ సెవెన్లో పొందుపరిచారు. అందుకని ఆ ట్వంటీ ట్వంటీ నైన్ టార్గెట్ని ట్వంటీ ఫార్టీ సెవెన్ టార్గెట్ ఎలా అయితే చెప్తున్నారో ఇంతకు ముందుగా, ట్వంటీ ట్వంటీ నైన్ టార్గెట్ని కూడా దాన్ని బలంగా చెప్పాల్సిన అవసరం ఉంది.
యా
ట్వంటీ ఫార్టీ సెవెన్ ఒక ఫార్ములా అయితే ట్వంటీ ట్వంటీ నైన్ ఫార్ములా అనేది మనకు ముందున్నటువంటిది.
చాలా ఇంపార్టెంట్.
అందుకని ఈ ఫార్ములాని ఎక్కువ రైజ్ చేయాలి. అప్పుడే ప్రజలు దీని దిశగా ఓ ఇది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అనేటువంటి దాంట్లో నిమగ్నమై ఉంటారేమో అని వారి ఉద్దేశం. వారు మంచి సూచన సలహా చేశారు. దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు జాగ్రత్తగానే ఆలోచన చేసినట్లున్నారు.
Vamsi గారు అసెంబ్లీలో మాట్లాడుతూ కూడా కొన్ని కొన్ని అంశాలతో వరల్డ్ బ్యాంక్ అంశం కానీ ఇవన్నీ చెప్తూ కూడా కొన్ని ఆత్మ అంటే ఓపెన్గా మాట్లాడడం చేశారు.
ఐసి గారు
రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నన్ను ఎవరూ ఓడించలేదు, నేను తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఓటమి చెందానన్నారు. అందుకని అంటే ఇప్పుడు మీరు అన్నట్టు twenty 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 forty seven అంటే కన్నా ఇది ఒక ప్రజలకి చాలా క్లియర్ కట్గా చెప్తే ఒక అందరూ కూడా అర్థం చేసుకుంటారు అనేది ఒక
అంటే మీరు అడిగిన దాంట్లో రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవటానికి నాకు నేనే కారణం అన్నారు.
అన్నారు. అది అంత చాలా గ్రేట్ అండి, అది ఒప్పుకోవడం.
రాజ రాజకీయాలలో హత్యలు ఉండవు, రాజకీయాలలో ఆత్మహత్యలే ఉంటాయి. ఇది first point. Number two, Chandrababu Naidu గారు అనే వ్యక్తికి రెండు వేల పద్నాలుగులో అధికారాన్ని కల్పించారు. ఏది అంత క్రైసిస్లో కూడా రాష్ట్రాన్ని ఆయన డెవలప్ చేస్తారని.
యా
అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన చేసినటువంటి డెవలప్మెంట్ చాలా అత్యద్భుతంగా తీర్చిదిద్దారు.
యా
కానీ దాన్ని ప్రణాళికాబద్ధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయారు.
తీసుకెళ్ళారు. యా
అలాగే తెలుగుదేశం పార్టీ యొక్క పార్టీ క్యాడర్ని విస్మరించారు. దీంతో ఆయనకి ఆ రోజు ఒక తీవ్రమైనటువంటి నష్టాన్ని చవి చూసుకోవాల్సి వచ్చింది. సరే, రెండు వేల నాలుగులో అప్పుడున్నటువంటి రాజకీయ సమీకరణాలు కూడా ఆయన్ని అంచనా వేసారు.
ఓకే
కానీ బట్ ఆయన అనుకున్న వేగం రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఒక రకమైనటువంటి ఒక దీంతో వచ్చి ఇచ్చేయటం జరిగింది.
ఓకే
సరే, ఎప్పుడూ కూడా మనం ప్రజలకు మనం మంచి చేస్తే, ప్రజల కోసం మనం కష్టపడితే, దాన్ని సమగ్రంగా దాన్ని సరైన పద్ధతిలో తెలియజేస్తే ప్రజలు మళ్ళీ మన వైపు నుంచుంటారు.
ఎస్
అంతేగాని చేసింది చెప్పుకోకపోవటం కూడా పెద్ద పొరపాటు.
తప్పే, యా పొరపాటే.
చేసింది చెప్పుకోకపోవడం కూడా పొరపాటు.
ఎస్ అవును,
చేసింది ఇప్పుడు కూడా చెప్పుకోలేకపోతున్నారు.
అది మళ్ళీ అలాంటి మిస్టేక్స్ చేయకుండా.
ఈ ఎనిమిది నెలలు తొమ్మిది నెలల్లో కూడా చేసింది చెప్పుకోలేకపోతున్నారు. ఒకరోజే పది పనులు చేస్తే మనం ఏ పని చేసామో గుర్తు కూడా ఉండదు. చేసింది చెప్పుకోవటం అనేది అవసరం. ఎంత చక్కగా చెప్పుకుంటాం అనేది అవసరం. ఎంత చక్కగా ప్రజలకు వాళ్ళు డెలివరీ చేస్తారనేది అవసరం. అది కూడా జాగ్రత్తగా ఆలోచించాలి.
అజిత్ గారు
ఐసి గారు ఏమంటారండి, మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంది?
ఇంకా వస్తున్నారు.
ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్
అంటే ఈసారి నేను కార్యకర్తలకు చాలా అందుబాటులో ఉంటాను అనేది కూడా ఆయన చాలా, అంటే లాస్ట్ మిస్టేక్స్ నుంచి ఈయన రికవర్ అయ్యి.
ఏమండి, అసలు ఎప్పుడూ ఆయన అందుబాటులో ఉంటారండి. ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ, మంత్రులకు కానీ, లేదా ఎవరిని కలవాలనుకున్నటువంటి వాళ్ళకి కానీ ఆయన ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా అందుబాటులో లేని విధంగా ఆయన ఉండేవాడు.
ఓకే,
ఆయనకి ఈయనకి అంత వ్యత్యాసం. విజయసాయి రెడ్డి గారు ఏం చెప్పారు, ఒక కోటరీ ఉంటుంది, ఆ కోటలోకి వెళ్ళి కలవాలంటే అయ్యే పని కాదని.
వాటర్ ఏ పనికి రాదు,
నిజంగా ఆయన్ని కలవటం అయ్యే పని కాదు. ఎవరు ఎప్పుడు కలిశారు? అతి కొద్దిమంది ఆయన గెలిచింది.
అంతే
అధికారంలో లేనప్పుడు ఆయన అంటే ఈయన ఇరవై నాలుగు గంటలకి పనేనండి, ఇంక ఏముండదు.
అంతే
తినటం, లేకపోతే కొనుక్కోవటం, లేకపోతే అసలు ఆట ఒక పాట ఇంకేం ఉండదు. ఈయనకి ఇరవై నాలుగు గంటలు పని. ఇంకా రేత్రి పదకొండింటికి అందరూ పోయి పనుకుంటారు కాబట్టి అప్పుడు ఇక పని లేదని చెప్పని అప్పుడు పోయి పనుకోవటం తప్పితే, అప్పుడు కనుక పని ఉంటే మళ్ళీ తెల్లారిన దాకా ఆరు గంటల దాకా ఐదు గంటల దాకా మళ్ళీ స్నానం చేసి మళ్ళీ కూర్చుంటారు.
పని. యా, లాస్ట్ టైం కలెక్టర్ల సమావేశం అప్పుడు అన్నీ తెల్లార్లు పెట్టారు కదండి.
కరెక్ట్గా సైక్లోన్స్లో ఉద్దు ఉద్దు అట్లాంటివి వచ్చినప్పుడు ఆయన తెల్లారుజామున నాలుగింటికో మూడింటికో పనుకొని మళ్ళీ ఒక గంట పనుకొని మళ్ళీ లేచి మళ్ళీ మొదలు పెడుతుంటారు.
యా, అంతే,
అక్కడ ఉన్న వాళ్ళు చుట్టూతున్న వాళ్ళ పరిస్థితి మామూలుగా దారుణంగా ఉండిద్ది వాళ్ళకి.
అవును,
అందరూ అలా ఉండలేరు కదా. అంటే అదొక మనిషికి ఉన్నటువంటి కసి అది.
వర్కహాలిక్. యా, మేడం గారు ఉన్నారండి.
ఐస్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి, మీరేమంటారు twenty forty seven vision?
Yes Vamsi గారు, అంటే ఈసారి ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్కి సంబంధించి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి ఒక ఏమంటారు కొత్త ఫేజ్ అని అనేది కనిపిస్తోంది వంశీ గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అని అనగానే విజన్ ట్వంటీ వన్ ట్వంటీ ఉంది కదా, మళ్ళీ ఇందులో ఇంకా అదే ఉంటుంది అని అనే భావన వస్తుంది. కానీ ఈసారి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి సంబంధించి మనం గనక చూస్తే గతంలో అంటే దాదాపు నైంటీ సిక్స్ అనుకుంటా వంశీ గారు ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ తీసుకొచ్చింది. విజన్ ట్వంటీ ట్వంటీ తీసుకొచ్చినాక ముఖ్యంగా అప్పటిదాకా ఎవరు వచ్చినా కానీ సరే ఇది సంక్షేమ పథకాలు లేదంటే ఇలా ఉండేది, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద లేదంటే IT మీద వీటన్నిటి మీద ఒక టెక్నాలజీ మీద పెద్దగా శ్రద్ధ చూపించిన వాళ్ళు ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్లో లేరు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేది పూర్తిగా రూరల్ ఎకానమీ. అసలు ఇండియా మ్యాప్లోనే ఆంధ్రప్రదేశ్ అనగానే గ్రీన్గా వేసేవాళ్ళు వంశీ గారు. అంటే పూర్తిగా అగ్రికల్చర్ ఎకానమీగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని అటు అంటే అప్పటికే అగ్రికల్చర్ అనేది చాలా లాస్ మేకింగ్గా వస్తోంది కాబట్టి నష్టదాయక వ్యవసాయ వ్యవసాయం అనేది పెట్టుబడి ఎక్కువ ఫలితం తక్కువ ఉన్న టైంలో పూర్తిగా ఇక ఒక కొత్త టర్న్ చేశారు ఆ రోజు విజన్ ట్వంటీ ట్వంటీ తోటి.
ఓకే.
అదే IT అంటే టెక్నాలజీని అందిపుచ్చుకోవడము, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడం, ఇవన్నీ కూడా ఆ రోజు విజన్ ట్వంటీ ట్వంటీలో వచ్చినప్పుడు అనేక విమర్శలు కూడా వచ్చినాయి వంశీ గారు.
ఓకే.
వచ్చిన తర్వాత ఆ రోజు సరే టూ థౌజండ్ ఫోర్ ఎలక్షన్స్లో ఆయన ఓటమి పాలవడానికి ప్రధాన కారణం పూర్తిగా అర్బన్ సెంట్రిక్గా లేదంటే ఇలా ఉన్నారు వ్యవసాయాన్ని లేదంటే రూరల్ ఏరియాని ఆయన అశ్రద్ధ చేశారన్న ఒక భావన. అది ఈసారి పూర్తిగా రివర్స్ అయింది వంశీ గారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది రూరల్ నుంచి తీసుకొస్తున్నారు. అంటే ఒక ఏమంటారు ఒక యూనిట్గా రూరల్ని తీసుకుంటున్నారు. అది కూడా సచివాలయం యూనిట్గా. నియోజకవర్గ విజన్ ఉంది, ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కూడా విజన్ తీసుకొచ్చారు వంశీ గారు ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్లో.
ఓకే.
అందులో రూరల్ యూనిట్గా సచివాలయం యూనిట్గా తీసుకొని మిగిలిన అంటే మొత్తం ఈ ముప్పై ఐదు లక్షల జనానికి సంబంధించిన వాళ్ళది మారడం కోసం ఆ సచివాలయం దగ్గర నుంచి తీసుకురావడము, ప్రతి చోట కూడా ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ని పెడతారంట వంశీ గారు.
రైట్.
అంటే ఇవన్నీ కూడా పర్యవేక్షించడానికి, అంటే ఒక మోడ్రన్ టర్న్ రూరల్కి ఒక మోడ్రన్ టర్న్. అంటే ఈసారి రెండు కూడా అటు అర్బన్ ఇటు రూరల్ ఓవరాల్గా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా అభివృద్ధి చెందే విధంగా ఈసారి చంద్రబాబు నాయుడు గారి విజన్ ఉండబోతోంది వంశీ గారు. ఎందుకంటే ఆ రోజు తర్వాత రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఆయన మొత్తం అంటే ఎక్కడ ల్యాగ్ ఉంది, అదేవిధంగా రాష్ట్ర విభజన ఎన్నో చూశారు కదా వంశీ గారు.
ఎస్ అండి.
అంటే గత యాభై ఏళ్లలో జరగనివన్నీ జరిగినాయి మనకి తెలుగు రాష్ట్రాల్లో.
అవునవును.
ఆ నేపథ్యంలోనే వాటన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని అసలు అంటే ఆ రోజు రెండు వే విజన్ ట్వంటీ ట్వంటీ వేసిన విత్తనం అనేది ఈరోజు ఆయన ఒక మాట అన్నారు, Telangana రాష్ట్రము దేశంలో అత్యధిక తలసరి ఆదాయం గల రాష్ట్రంగా రావడానికి అదే కొంతవరకు కారణం.
ఎస్. ఎస్.
దాంతోపాటు తెలుగు రాష్ట్రాలు రెండూ కూడా వంశీ గారు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన ఇంజనీర్లు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు పంపించే ఒక మనీ కానీ ఇవన్నీ కూడా తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేసిన వంశీ గారు. అంటే వాళ్ళు వెళ్ళడం ద్వారా వాళ్ళు ఇక్కడికి మళ్ళీ రిటర్న్ వాళ్ళు తిరిగి తమ తెలుగు గడ్డకు వాళ్ళు వాళ్ళ పేరెంట్స్కే కావచ్చు ఇంకోళ్ళకే కావచ్చు ఎవరికి వాళ్ళు పంపినా కానీ అదంతా కూడా మనీనే కదా వంశీ గారు, సంపదే కదా, రాష్ట్ర సంపదగా అది మారింది కదా.
అవును.
ఎందుకంటే మనకే తెలుసు పల్లెల్లో గతంలో ఎట్టుండేది, ఈ బిడ్డలందరూ కూడా సాఫ్ట్వేర్లకు వెళ్ళిన తర్వాత రూరల్ పల్లెలు ఎలా మారినాయి అని అనేది.
కాదండి ఎస్ గారు, నా సింపుల్, ఆయన మొదలు ఫస్ట్ ఇయర్లో ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మూడు నెలలకు జరిగిన రివ్యూ మీటింగ్లో నాలుగు వందల ఇరవై ఏడు కాలేజీలు ఉన్నాయట. వాటిని కరెక్ట్గా టార్గెట్ పెట్టుకొని ఇరవై నాలుగు నెలల్లో నాలుగు వేల కాలేజీలు చేసేసాడట. అంటే విద్య అనే దానికి ప్రాధాన్యత ఇవ్వటం అని అంటే గవర్నమెంట్ ఎన్నని పెట్టిద్ది, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ పెడితే ఆటోమేటిక్గా పిల్లలు వాటి వైపు ఇది వెళ్తారు.
అవును,
వాళ్ళకి ఏంటంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్, ఇప్పుడు ఎయిర్టెల్ ఉందండి, ఎయిర్టెల్ ఎట్లా నడుస్తుంది లేదా బిఎస్ఎన్ఎల్ ఎట్లా నడుస్తుంది? ఎయిర్టెల్ మీద బిఎస్ఎన్ఎల్ మీద ప్రేమ ఉండిద్ది, కానీ ఎయిర్టెల్ ఎందుకు కొనుక్కుంటాం చెప్పండి, నేను అంటున్నా ఆ డౌట్.
network
ఎందుకనంటే వాళ్ళకి కాదు, వాళ్ళ service, వాళ్ళు private sector కదా, వాడికి కరెక్ట్గా పని చేయకపోతే జీతం ఇవ్వరు.
network yeah facilities yeah yeah
అక్కడ ఏమైనా పని చేసినా పని చేయకపోయినా జీతం ఇస్తారు కదా, వాడికి భయం ఉండదు.
ఇస్తారు. అవును,
ఇక్కడ అట్లా కుదరదు కదా.
యా,
అందుకని అప్పుడు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ అట్లా ఒక్కసారిగా తీసుకురావడంతో ప్రతి ఒక్కరూ ఇంజనీరింగు, తర్వాత అమీర్పేట, తర్వాత IT institutions, తర్వాత foreign, yellow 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 అట్లా అట్లా అదొక పెద్ద టార్గెట్.
డెవలప్. next foreign foreign విపరీతంగా ఆదాయం పెంచారండి
కోడెల శివప్రసాద్ గారు పాపం ఆయన చెప్పాడు ఇదంతా నాకు. ఆయన నాలుగు వందల ఇరవై నాలుగు ఎన్నో ఉన్నాయి, నాలుగు వేలు టార్గెట్ అన్నాడు. ఆ టార్గెట్ కోసం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నెంబరు ఎన్నైనా ఎన్నైనా ఎక్కడ వస్తున్నాయి ఎక్కడ వస్తున్నాయి రివ్యూ చేసేవాళ్ళు.
టూ ఇయర్స్లో.
అట్లా చేసేవాడు ఆయన కసి అంత కసి అని చెప్పి. సరే అజిత్ గారు చూద్దాం.
నెక్స్ట్ కూడా.